మీరు అనలేదని మీరు అంటారు, మాకు వచ్చే కౌలు మాకు వస్తుంటే ఈ కామన్ అనుకోండి.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, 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 రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. మూలారెడ్డి గారు, మూలారెడ్డి గారు, మూలారెడ్డి గారు, వన్స్ మోర్ రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
మీ పేరు చెప్పమ్మా.
కాటపరెడ్డి గారు
ఎలా వచ్చి
ఈ పక్కకు రండి సార్.
నల్ల దుర్గబాబు గారు
దుర్గబాబు గారు, పత్తి పద్మావతి గారు.
అవును, ఆరు వేలు ఇవ్వాలి కదా, ఆరు వేలేనా?
డిజేబుల్డ్ అండి. ఆరు వేలు అంతే సార్.
ఓకే.
గ్రామంలో చూసినప్పుడు చిన్న గ్రామం, అభివృద్ధి చేశాం. గతంలో మూలారెడ్డి గారు అభివృద్ధి చేశారు, తేతల రామారెడ్డి గారు అభివృద్ధి చేశారు, నేను చేశాను. కానీ పెద్దలు దివంగతులు మూలారెడ్డి గారు, తేతల రామారెడ్డి గారు మరి ఇద్దరు నాలుగు సార్లు పోటీ పడిన వ్యక్తులు, రెండు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు గెలిచిన చరిత్ర. అటువంటి చరిత్ర పుటలను కూడా ఇక్కడ జ్ఞాపకాలను కూడా తొలగించాలని, వారి శిలాఫలకాలు తొలగించాలనే ప్రయత్నం కూడా ఈ గ్రామంలో జరగడం అనేది చాలా దురదృష్టకరం. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, ఆ వాస్తవాన్ని గ్రహించాలి. ఇక్కడ అధికారం చెలాయించిన వ్యక్తులు కూడా గతంలో మూలారెడ్డి గారి వల్ల ఏ విధమైన లబ్ధి పొందారో కూడా ఒక్కసారి గతం నెమరు వేసుకుని ఆలోచన చేస్తే ఈ విధమైన ప్రవర్తన చేసి ఉండేవారు కాదు. మరి అటువంటి వ్యవహారాలకి తెరదించాలి. అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా, సుపరిపాలన అందించడమే ధ్యేయంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గ్రామాలను అన్ని విధంగా అభివృద్ధి చేస్తాం. ఏదైతే ప్రభుత్వ మార్గదర్శకాలు ఉన్నాయో ఆ మార్గదర్శకాలకు అనుగుణంగానే పరిపాలన సాగించటం, ఏ వ్యక్తి చెప్పు చేతల్లోని అధికారం ఉండేటట్టుగా కాకుండా ప్రజలందరి భాగస్వామ్యంతో కార్యక్రమాలు నిర్వహించే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ గ్రామం నుంచి ప్రారంభించుకోవడం, అదేవిధంగా మరి కాసేపట్లో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటారు. వారు రామవరం గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమంలో మన నియోజకవర్గంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈరోజు పూర్వపు శాసనసభ్యులు మా తండ్రి గారు కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా మనకి ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మనం మెగా మెడికల్ క్యాంపు, రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పందలపాకలో వారి విగ్రహావిష్కరణ కూడా శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు, దేవాదాయ శాఖ మాత్యులు రామనారాయణ రెడ్డి గారు, పర్యాటక శాఖ మాత్యులు దుర్గేష్ గారు, కార్మిక శాఖ మాత్యులు సుభాష్ గారు, ఈ జిల్లాలో ఉన్న శాసనసభ్యులు అందరి చేతుల మీదుగా ఆ కార్యక్రమ నిర్వహణ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఇంత తెల్లవారుజామున ఐదు గంటలకే కార్యక్రమం అన్నప్పటికీ హాజరైన అందరికీ, ముఖ్యంగా గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ గంగిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.